ప్రభాస్ అభిమానులకు అద్భుతమైన వార్త. హను రాఘవపూడి దర్శకత్వంలో రానున్న ప్రభాస్ చిత్రానికి ఫౌజీ అనే టైటిల్ని అధికారికంగా ఖరారు చేశారు. ప్రభాస్ పుట్టినరోజు ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఈ చిత్ర పోస్టర్ను విడుదల చేశారు. దీనికి అభిమానుల నుండి అద్భుతమైన స్పందన లభించింది. పోస్టర్, దానిలోని ట్యాగ్లైన్, ఇంకా ఇతర వివరాలు ఈ సినిమాపై అంచనాలను భారీగా పెంచాయి. పోస్టర్ యొక్క ముఖ్యాంశాలు. ఒక బెటాలియన్. పోస్టర్పై "A battalion who stands alone", ఒంటరిగా నిలబడే బెటాలియన్ అనే ట్యాగ్లైన్ ఉంది. ఇది ప్రభాస్ పాత్ర ఒంటరిగానే ఒక సైన్యంలా పోరాడుతుందని సూచిస్తుంది. ఒకటి తొమ్మిది నాలుగు సున్నాల కాలం, బ్రిటీష్ పాలన కాలం నాటి అంశాలు పోస్టర్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కాలిన బ్రిటీష్ జెండా మరియు పంతొమ్మిది వందల ముప్పై రెండు నుండి మోస్ట్ వాంటెడ్ అనే పదాలు చిత్రం నేపథ్యాన్ని సూచిస్తున్నాయి. చారిత్రక స్పర్శ. ఈ చిత్రం మన చరిత్రలోని దాచిన అధ్యాయాల నుండి ఒక సైనికుడి సాహసోపేతమైన కథను చెబుతుందని చిత్ర బృందం పేర్కొంది. తీవ్రమైన పోరాటం. ప్రభాస్ ముఖంలోని గాయాలు, అతని తీవ్రమైన చూపు సినిమాలోని పోరాట తీవ్రతను తెలియజేస్తున్నాయి. పౌరాణిక సూచన. పోస్టర్పై ఉన్న ఒక సంస్కృత శ్లోకం మహాభారతంలోని అర్జునుడు, కర్ణుడు, ఏకలవ్యుడి లక్షణాలను ప్రభాస్ పాత్రతో పోల్చింది. ఇది పాత్ర యొక్క శక్తిని, ధర్మాన్ని సూచిస్తుంది. అభిమానుల స్పందన. ఫౌజీ పోస్టర్ ప్రభాస్ అభిమానులలో భారీ ఉత్సాహాన్ని నింపింది. వారు సోషల్ మీడియాలో పోస్టర్ను పంచుకుంటూ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు పేర్కొన్నారు. పీరియాడిక్ డ్రామా, యాక్షన్, భావోద్వేగాల మిశ్రమంతో హను రాఘవపూడి ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారని తెలుస్తోంది. సినిమా ఆగస్టు రెండు సున్నా రెండు ఆరులో విడుదల కానుందని వార్తలు వస్తున్నప్పటికీ అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. హను రాఘవపూడితో సహకారం. సీతారామం వంటి విజయవంతమైన చిత్రాలను అందించిన హను రాఘవపూడి ఫౌజీతో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకుంటారని అభిమానులు భావిస్తున్నారు. ఈ చిత్రం కథ, దర్శకత్వం మరియు ప్రభాస్ నటనకు భారీగా ప్రాధాన్యతనిస్తుందని ఆశించవచ్చు.
Subscribe now.